హలో ఎవ్రీవన్, నమస్తే. ఇండియాలో బహుశా Corruption ఫేస్ చేయని వ్యక్తి ఎవరు ఉండరేమో. అంటే Corruption ఇండియాలో ప్రతి చోట ఉంది, ఎక్కడనో చిన్న లెవెల్లో, ఎక్కడనో పెద్ద లెవెల్లో. I'm definitely sure about this. ఈ వీడియో చూస్తున్న మీలో ప్రతి ఒక్కరు ఎప్పుడో ఒకప్పుడు Corruption ఫేస్ చేసే ఉంటారు. ఎప్పుడైనా ట్రాఫిక్ లైట్ క్రాస్ చేసినప్పుడు పోలీస్ పట్టుకోవడం, హాస్పిటల్, ఎక్కడనో ఒక చోట దేనికో దానికి Corruption ఫేస్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు హెల్ప్లెస్ సిచ్యువేషన్ వల్ల, లేదా కొన్నిసార్లు మీ దగ్గర డబ్బు ఉంటే సరే కొంచెం డబ్బు ఇచ్చేసి పని పూర్తి చేసుకుందాం అని మీరే అనుకుంటారు. చూడండి, మనకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు లేదా ఏదైనా కంట్రోల్లో లేనప్పుడు కరప్షన్లో ఇన్వాల్వ్ అవుతాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్సిడెంట్ చాలా బాధాకరమైంది. ఇది వింటే మనలో జాలి, దయ చచ్చిపోయినాయి అనిపిస్తుంది. ముఖ్యంగా పబ్లిక్ సర్వెంట్స్లో, పబ్లిక్ అఫీషియల్స్లో. కర్ణాటక నుంచి ఒక కేసు బయటకు వచ్చింది. దీని గురించి దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో పెద్ద డిస్కషన్స్ జరుగుతున్నాయి. Let me explain you. ఇది కర్ణాటక కేసు అయినా ఇది కేవలం ఆ స్టేట్కి మాత్రమే లిమిటెడ్ కాదు. దేశంలో ఏ మూలకు వెళ్ళినా ఇదే సిచ్యువేషన్ మీకు కనిపిస్తుంది. ఏంటంటే, ఒక తండ్రి ఆయన ఏకైక సంతానం ఆయన కూతురు చనిపోతే ఆ మరణం తర్వాత నడిచే మొత్తం ప్రాసెస్లో పేపర్ వర్క్ కోసం, డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవడం కోసం ప్రతి చోట ఆ తండ్రి Corruption ఫేస్ చేయాల్సి వచ్చింది. మీరు ఈ news చూడొచ్చు. బెంగళూరు ఎక్స్ CFO కూతురు మరణించింది. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ లంచం అడిగిండ్రు. మనం రోజు Corruption చూస్తాం, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇలా జరగడం చాలా బాధాకరం. దీని గురించి మీకు డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ చెప్తా. మనం మాట్లాడుకుంటున్న ఆ తండ్రి పేరు కె శివకుమార్. ఆయన Bharat Petroleum Corporation Limited BPCL లాంటి ఇండియా లార్జెస్ట్ పబ్లిక్ సెక్టర్ కంపెనీలో చీఫ్ ఫినాన్షియల్ ఆఫీసర్ CFOగా పనిచేసి రిటైర్ అయినరు. ఈ Corruption జరిగింది బెంగళూరు, కర్ణాటకలో. ఈ ఇన్సిడెంట్ బెంగళూరులోని బెల్లందూర్ పోలీస్ స్టేషన్, అక్కడి మున్సిపాలిటీ కార్పొరేషన్ అయిన BBMP ఆఫీస్లో జరిగింది. శివకుమార్ గారి 34-year-old daughter September 18 చనిపోయింది. ఆ తర్వాత ఆ Corruption మొత్తం నడిచింది. ఆ తండ్రి తన బాధని లింక్డ్ఇన్ పోస్ట్లో షేర్ చేసుకున్నాడు. ఆ సిచ్యువేషన్లో ఒక హెల్ప్లెస్ తండ్రి ఎలాంటి నరకం అనుభవించి ఉంటాడో ఊహించుకోండి. కూతురు చనిపోయిందన్న బాధలో ఉంటే ఇలాంటి అడ్డమైన అంతా ఫేస్ చేయడం, I don't know ఒక తండ్రి ఇవన్నీ ఎట్లా ఫేస్ చేసిండో. ఇక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఏంటంటే, శివకుమార్ గారి ఏకైక కూతురు 34-year-old daughter Akshaya brain haemorrhage వల్ల చనిపోయిండ్రు. అక్షయ 11 ఏళ్ల పాటు గోల్డ్మన్ సాక్స్ లాంటి పెద్ద కంపెనీలో పనిచేసింది. కంప్యూటర్ సైన్స్ బీటెక్, IIM Ahmedabad నుంచి MBA చేసింది. సెప్టెంబర్ 18 చనిపోయినాక లీగల్ ప్రొసీజర్స్ స్టార్ట్ అయినాయి. Post mortem, death certificate, police information ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ బాడీని హాస్పిటల్లోకి తీసుకెళ్ళడానికి అంబులెన్స్ పిలిస్తే ఆ అంబులెన్స్ డ్రైవర్ ఎక్స్ట్రా డబ్బులు అంటే లంచం అడిగిండు. ఆ సిచ్యువేషన్లో ఆ తండ్రి అతనికి 3000 ఎక్స్ట్రా ఇచ్చిండు. ఇది ఒక బేసిక్ హ్యూమన్ సర్వీస్. ఒక డెడ్ బాడీని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా లంచం ఇవ్వాల్సి వచ్చింది. పోస్ట్ మార్టం జరగాలంటే ముందుగా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ కాపీని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. శివకుమార్ గారు బెలందూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిండ్రు. అగైన్ పోలీస్. మన దేశంలో సిచ్యువేషన్ మీకు అందరికీ తెలుసు. అక్కడ కూడా లంచం ఇవ్వాల్సి వచ్చింది. ఆ ఎమోషనల్ టైంలో ఫార్మాలిటీస్ త్వరగా పూర్తి చేసి కూతురి అంత్యక్రియలు పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఆయన లంచం ఇచ్చిండు. Next government hospital. Post mortem government హాస్పిటల్లో జరగాలి. కానీ అక్కడ కూడా ఆ పేపర్ వర్క్ కోసం ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి అగైన్ లంచం డిమాండ్ చేసిండు. నెక్స్ట్ శ్మశానం. పోస్ట్ మార్టం తర్వాత క్రిమేషన్ కోసం వెళ్తే అక్కడ టైం స్లాట్ బుక్ చేయడానికి కూడా లంచం ఇవ్వాల్సి వచ్చింది. ఆలోచించండి, ఒక డెడ్ బాడీని కాల్చడానికి కూడా లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఇది. ఫైనల్గా డెత్ సర్టిఫికేట్ కోసం కొన్ని రోజుల తర్వాత BBMP civil ఆఫీస్కి వెళ్ళిండ్రు. అక్కడ అఫీషియల్స్ కర్ణాటకలో క్యాస్ట్ సర్వే నడుస్తుంది, మేము బిజీగా ఉన్నాం అని సాకులు చెప్పిండ్రు. ఇది ఒక టాక్టిక్. డైరెక్ట్గా లంచం అడగకుండా ఇలాంటి సాకులు చెప్పి మీరే అర్థం చేసుకొని ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే మీ పని జరుగుతుందని చెప్పే టెక్నిక్. అంటే కూతురు చనిపోయిందన్న బాధలో ఉన్న ఒక తండ్రి ఆ మొత్తం ప్రాసెస్లో 5 డిఫరెంట్ స్టేజెస్లో 5 చోట్ల లంచం ఇవ్వాల్సి వచ్చింది. ఈ మొత్తం ఇన్సిడెంట్ని శివకుమార్ గారు లింక్డ్ఇన్లో పోస్ట్ చేసిండ్రు. ఆయన ఏమని రాసిండ్రు అంటే, అంబులెన్స్ నుంచి శ్మశానం వరకు, పోలీస్ నుంచి కార్పొరేషన్ వరకు ప్రతి ఒక్కరూ లంచం అడిగిండ్రు, నేను అందరికీ ఇచ్చిన. ఆయన ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ కూడా రేజ్ చేసిండ్రు. నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇచ్చిన, కానీ పేదవాడి సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు డబ్బు ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఈ పోస్ట్ ఎమోషనల్ గా దేశంలోని ప్రతి ఒక్కరికి టచ్ అయింది. రోజు కరప్షన్ ఫేస్ చేస్తున్న వేలాది మంది తమ ఎక్స్పీరియన్స్లను షేర్ చేసుకోవడంతో ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. మన దేశంలో ఎప్పుడూ ఇంతే కదా, ఏదైనా విషయం వైరల్ అయితే తప్ప యాక్షన్ తీసుకోదు. ఈ పోస్ట్ వైరల్ అవ్వగానే పోలీస్ డిపార్ట్మెంట్ కదిలింది. వైట్ ఫీల్డ్ డీసీపీ ఎంక్వైరీకి ఆర్డర్ వేసిండ్రు. వెంటనే యాక్షన్ తీసుకున్నారు. బెలందూర్ పోలీస్ స్టేషన్ కి చెందిన ఒక PSIని, ఒక పోలీస్ కానిస్టేబుల్ ని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేసిండ్రు. ఆ డీసీపీ గారు ట్వీట్ కూడా చేసిండ్రు. అంటే ఒకవేళ ఈ పోస్ట్ వైరల్ అవ్వకపోయి ఉంటే ఎలాంటి యాక్షన్ ఉండేది కాదు. ఇది మనందరికీ తెలుసు. BBMP chief commissioner కూడా ఈ కంప్లైంట్ ని అక్నాలెడ్జ్ చేసిండ్రు. ఇలాంటి బిహేవియర్ అన్యాక్సెప్టబుల్ అని చెప్పిండ్రు. సిటిజన్స్ ఆఫీస్ల చుట్టూ తిరగకుండా, మిడిల్ మెన్ కి పే చేయకుండా సర్వీస్లన్నీ డిజిటలైజ్ చేయడానికి ట్రై చేస్తామని చెప్పిండ్రు. ఇవన్నీ కథలు చెప్పడం బదులు చేసి చూపిస్తే బాగుంటది. ఈ కేసు మన పబ్లిక్ సర్వీస్లలో ఉన్న ఎవ్రీడే కరప్షన్ ని బయట పెట్టింది. అది పోలీస్, హాస్పిటల్, క్రిమేషన్ గ్రౌండ్ లాంటి మోస్ట్ సెన్సిటివ్ సర్వీస్లలో.
Corruption అంటే కేవలం 2G, Colgate లాంటి పెద్ద స్కామ్లే కాదు, ఒక కామన్ మ్యాన్ ఫేస్ చేసే బేసిక్ హ్యూమన్ సర్వీస్లలో కూడా ఇది పాతుకుపోయింది. శివకుమార్ గారు అడిగినట్టు పేదవాడి సిచ్యువేషన్ ఏంటి? డబ్బున్నవాడు పని చేయించుకోగలడు, కానీ పేద సిటిజన్ పరిస్థితి ఏంటి? ఇది మన ఇన్స్టిట్యూషన్స్లో నైతిక పతనాన్ని, అంటే మోరల్ డిక్లినేషన్ని చూపిస్తుంది. కూతురు చనిపోయినాక బాధలో ఉన్న ఫ్యామిలీకి సపోర్ట్ చేయాల్సింది పోయి వాళ్ళ దగ్గరనే లంచం అడుగుతున్నారు. ఎథికల్ వాల్యూస్, ఇంటిగ్రిటీ, ఎంపతి ఇవన్నీ మనం పుస్తకాల్లో చదువుతాం. యూపీఎస్సిలో పేపర్ 4లో మొత్తం ఎథిక్స్ గురించే ఉంటుంది, కానీ రియాలిటీలో ఇంప్లిమెంటేషన్ ఎంత ఉందో మీకు అందరికీ తెలుసు. దీనివల్ల గవర్నెన్స్ సిస్టమ్ పై సిటిజన్స్కి నమ్మకం పోయింది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇది ఇలాగే నడుస్తుందని ఫిక్స్ అయిపోయింది. ఇది కేవలం కర్ణాటక గురించే కాదు, ప్రతి చోట ఇలాంటి కేసులు కనిపిస్తూనే ఉంటాయి. బ్రాడర్ కాంటెక్స్ట్లో చూస్తే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ corruption పర్సెప్షన్ ఇండెక్స్లో 180 కంట్రీస్లో ఇండియా ర్యాంక్ 96. మన స్కోర్ ఇయర్ ఇయర్కి ఇంప్రూవ్ అవ్వాల్సింది పోయి ఇంకా పడిపోతుంది. అంటే కరప్షన్ ఇంకా పెరుగుతుంది. కరప్షన్ని ఫైట్ చేయడానికి మన దగ్గర చట్టాలు లేవా అంటే ఉన్నాయి. ప్రివెన్షన్ ఆఫ్ Corruption యాక్ట్ 1988 ఉంది. పబ్లిక్ అఫీషియల్ లంచం అడిగితే క్రిమినల్ కేసు పెట్టొచ్చు. 2013లో అన్నా హజారే ఉద్యమం తర్వాత లోక్పాల్ లోకాయుక్త యాక్ట్ వచ్చింది, కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం చాలా వీక్గా ఉంది. రీసెంట్గా లోక్పాల్ వేలాది కేసులని రాంగ్ ఫార్మాట్లో ఉన్నాయని రిజెక్ట్ చేసింది, కానీ కేసు ఏంటో కూడా చూడలేదు కనీసం. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్ళే ముందు కామెంట్ సెక్షన్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.